హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటన. హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలో భారీ వర్షాలకు మునిగిపోయిన పలు కాలనీల్లో పర్యటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఇళ్లలోకి, షాపులలోకి నీరు వచ్చిన ప్రాంతాల్లో పర్యటించి భవిష్యత్లో పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. హుస్నాబాద్లో కూడా భారీ వర్షాలు పడడం వల్ల పలు కలనిలోకి వరద నీరు వచ్చింది. నియోజకవర్గంలోని పలు మండలాలు, హుస్నాబాద్ పట్టణంలో చాలామంది ఇళ్లలోకి నీరు రావడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడ్డారు. వాళ్ల ఇళ్లలో ఉంటే వంట సామాగ్రి, వస్తువులు, వ్యాపారస్తులు వృత్తిపరమైన సామాగ్రి మునిగిపోయి నష్టం జరిగింది. భవిష్యత్లో ఎంత వర్షం వచ్చినా ఇలాంటి ఇబ్బందులు పునరావృతం కాకుండా ఒక సమీక్ష చేసుకుని చర్యలు చేపడతాం. వర్షాలు ప్రకృతిపరమైన సందర్భంగా వస్తాయి. వర్షం బ్రేక్ ఇస్తూ పడడం వల్ల పెద్దగా నష్టం జరగలేదు. నియోజకవర్గంలో కోహెడ మండలం రామచంద్రపురంలో మా మిత్రుడు కనకారెడ్డి ఆవుల కోసం వెళ్లి కెనాల్లో పడి చనిపోయాడు. వారి మృతికి సంతాపం తెలియజేస్తున్నా. ఎవరు కూడా వ్యవసాయ రీత్యా ఇంకా ఏదైనా నీళ్లలో కొట్టుకుపోతున్నాయని కాని చేపలు పట్టడం లాంటివి చేయవద్దని విజ్ఞప్తి చేస్తున్న సిద్దిపేట, హుస్నాబాద్ వెళ్లే దారిలో బస్వాపూర్ వద్ద, కోహెడ, ముల్కనూర్ వద్ద రోడ్లపై భారీగా వరద వస్తుంది. రోడ్ల మీద నీళ్లు పోతున్నప్పుడు వాహనదారులు ఎవరు ప్రయాణం చేయవద్దు. పోలీసులు జాగ్రత్త చర్యలు చేపట్టాలి. హుస్నాబాద్ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు చేపట్టాం. అధికారులు స్థానికంగా క్షేత్రస్థాయిలో ఉన్నారు. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాం. ఎలాంటి ఫిర్యాదులు అయినా చేయవచ్చు. ప్రాణ నష్టం లేకుండా చూసుకోవాలి. ముంపు ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలకు తరలించాలి. హైదరాబాద్ మాదిరి జిల్లాలో పాఠశాలలు సెలవులు ప్రకటించాలి. ఇబ్బందులు లేకుండా అన్ని రకాల చర్యలు చేపట్టాం. ఇప్పుడు జరిగిన నష్టం వచ్చే వర్షాకాలం లోపు మరోసారి జరగకుండా చర్యలు తీసుకుంటాం.
ఏదో దాని బిస్కెట్ ఉండాలి ఆలోచన తప్పదు.
ఇక ఇప్పుడే పోయినాయి. ఇప్పుడే పోతే అంత కడిగింది. చున్నీ వేసుకుంది. ఇవి బిస్కెట్ ప్యాకెట్.
గోల్డ్ డ్రాప్కి ఏమవుతుంది? ఏం కాదు, గోల్డ్ డ్రాప్కి ఏమవుతుంది కానీ ఇది బిస్కెట్ బాగా నానుతుంది.
ఇటు సబ్బులు ఏం కాదు కానీ ఈ బిస్కెట్ ప్యాకెట్లే పది పదిహేను కాటన్.
అదే అంటే దీని లోపల బిస్కెట్ కూడా నానుతుంది. ఈ ప్లాస్టిక్ ఈ కవర్
కొంచెం మెత్తబడి.
రాత్రి మళ్ళీ పదకొండింటి కూడా నాట వాన ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. మనం అంటే రోడ్డు పోసినా కొద్ది పెరుగుతుంటుంది, మనం ముందు కట్టుకుంటామే. కొద్దిగా మన హైట్ ఉంది కాబట్టి, బాగా ఎత్తు బంగ్లా ఉంది కాబట్టి ఏం కాదు, ఒక ఫిట్ లెవెల్.
సీరియస్గా బోర్డు పెట్టేసి ఒక సీరియస్గా పోలీసు తోటి అందరికి వార్నింగ్ ఇచ్చారు, పిలిచి కౌన్సిలింగ్ చేపింది. అవును, దోమలు గిమలు ఎవరు డెంగ్యూలు వస్తే ఎవరు కారణం అయితే చెట్లు ఎవరు జాగ్రత్త కాంపౌండ్ పెట్టు.
ఏ నువ్వు చూడు అంతే ఆయన.
లేదా దక్షిణ భారతదేశంలో పడుతున్న వర్షంలో భాగంగా హుస్నాబాద్ ప్రాంతంలో కూడా చాలా వర్షం పడ్డది. అందులో అన్ని మండలాలతో పాటుగా పట్టణంలో కూడా చాలా మంది ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి. కొంత వాళ్ళకు ఉన్నటువంటి వస్తు సామాగ్రి మునిగిపోయింది. అది వంట సామాగ్రి కావచ్చు, వ్యాపార సామాగ్రి కావచ్చు, వృత్తిపరంగా చేసుకునే అనేక అంశాల్లో కొద్ది నష్టం జరిగింది. ప్రత్యక్షంగా వాళ్ళందరినీ పరామర్శించే సందర్భంలో భవిష్యత్తులో ఇటువంటి వర్షం వచ్చినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ జరిగినటువంటి నష్టంతో ఒక నిర్ణయం తీసుకొని ఒక రివ్యూ చేసుకొని మరి వాటిని పునరావృతం కాకుండా చేసుకోవాలన్న ఆలోచనతో ఉన్నాం. నేను ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నా, వర్షం ప్రకృతి సందర్భంగా పడుతూ ఉంది. వాస్తవంగా ఊహించిన దానికంటే ఎక్కువ పడుతూ ఉన్నప్పటికి కూడా మరి బ్రేక్ ఇచ్చుకుంటూ పడడం వల్ల నీళ్లు కొద్దిగా ఫ్లోటింగ్ అయిపోయి ఇంకా ఎక్కువ నష్టం జరగాల్సి ఉంటే జరగలేదు. ఇప్పటికే మా నియోజకవర్గంలో కనకారెడ్డి అనే మా మిత్రుడు ఆవును రక్షించబోయి నీళ్ళలో కొట్టుకొని కోహెడ మండలం రామచంద్రపురం చనిపోయినాడు. అతని మృతికి సంతాపాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎవరు కూడా ఏదైనా వ్యవసాయ రీత్యా కావచ్చు, లేదా రైతులు మత్స్య కార్మికులు కావచ్చు, లేదా ఈ విధంగా ఎక్కడైనా పశు సంపద నీళ్ళలో కొట్టుకోపోతుందని రక్షించాలనే పేరు మీద నీళ్ళకు పోయే ప్రయత్నం చేయొద్దని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు మా బస్వాపూర్ రోడ్డు, సిద్దిపేట హుస్నాబాద్ రోడ్డు కూడా ఓవర్ఫ్లో అవుతా ఉంది. అట్లనే కోహెడ బుల్కనూరుకు సంబంధించినటువంటి రోడ్డు కూడా ఏదో కొన్ని రోడ్ల మీద నీళ్లు పోతా ఉన్నాయి కాబట్టి అటువంటప్పుడు కూడా ఏదో ప్రయోగం చేసే విధంగా ఆ రోడ్డుపై ప్రయాణం చేయొద్దని కోరుతాం. ఇప్పటికే పోలీసులు, స్థానిక అధికారులు బ్యారికేడింగ్ చేసినారు. జిల్లా మొత్తం కూడా ఇటువంటి అన్ని రకాల జాగ్రత్తలు రాష్ట్రం మొత్తం తీసుకుంటా ఉన్నారు. కాబట్టి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న అందరినీ కూడా మరొకసారి జాగ్రత్తగా ఉండమని, ప్రకృతి పరంగా లేదా ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకుంటాను. అందరూ అధికారులు ఎక్కడికక్కడ స్థానికంగా ఉండి కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేసి ఏదైనా సమస్య ఉన్నట్టయితే సమాచారం ఇస్తే వెంటనే రెస్క్యూ టీమ్గా అక్కడికి వచ్చి ముందు ప్రాణ నష్టం లేకుండా ఒకటి, ఎక్కడైనా వాళ్ళ సేఫ్టీ ప్లేస్కు పునరావాసం మార్చాలి ఎక్కడైనా అటువంటి అని అనుకున్నప్పుడు వాళ్ళందరినీ కూడా టెంపరీ అకామిడేషన్లో చేయాలని గవర్నమెంట్ ఆదేశించింది. ఒకవేళ వర్షాలు ఇట్లే కంటిన్యూ అయితే కూడా మరి ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారిని కోరుతాను, మరి జిల్లాలో కూడా హైదరాబాద్ మాదిరిగా పాఠశాల సెలవులు ప్రకటించాలి. ఎందుకంటే వర్షం కంటిన్యూ అయ్యేది ఉంటే ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది దృష్ట్యా మరి అటువంటి ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోవాలని ఆ అధికారాన్ని రాష్ట్రం ఆయా జిల్లా కలెక్టర్లకు ఇచ్చింది. ఇక్కడ కూడా మరి వర్షం ఎక్కువ ఉంది కాబట్టి అటువంటి నిర్ణయం తీసుకోవాలని కోరుతూ తప్పకుండా అన్ని రకాల చర్యలు ఈ యొక్క ఈ వర్షాకాలం వల్ల జరిగిన నష్టాన్ని భవిష్యత్తులో వర్షాకాలం వరకు రాకుండా ఉండే విధంగా కొన్ని స్థానిక పెద్దలందరితోటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి వాటిని పూర్తి చేస్తున్నాం.